ఊహాగానాలే మీరే చెప్తున్నారు ఊహాగానాలని అసలు అటువంటి అటువంటి డిస్కషన్ ఎక్కడైనా జరిగిందే లేదు ఎందుకు ఆ వార్త ఎవరు దీంట్లో పెద్ద వెనక ఉన్నారో కుట్ర ఏముందో అర్థమవుతలేదు మాకు కూడా దీని వెనక ఎవరో ప్రతిపక్షాల కుట్రనే దీని వెనక ఉంటుంది గ్యారెంటీగా ఎందుకంటే వాళ్ళకి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మామూలు సీటు గెలుచుకుంటుంది అంటే అటువంటి పూర్తి విశ్వాసం ఉంది దాంట్లో కావాలని ఇక్కడ ఏదో డిస్టర్బెన్స్ చేయాలని ప్రతిపక్ష పార్టీలే కుట్ర పని ఇటువంటి ప్రచారాన్ని ఈరోజు ఇక్కడ చేస్తూ ఉన్నటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది అటువంటి ఆలోచన లేదు దాంట్లో ఎలాంటి వాస్తవం కూడా లేదు అలాంటి సమాచారం ఉంటే నాకు తెలుస్తుంది కదా నా యొక్క ఇక్కడ నేను క్యాండిడేటు నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కూడా నేను సో ఇక్కడ నేను క్యాండిడేట్ కూడా భారతీయ జనతా పార్టీ నాకు కూడా నా లేకుండా భారతీయ జనతా పార్టీ పోయి ఇక్కడ అలానా వాళ్ళు రాండి అని మేము పిలుచుకోవాలి ఇక్కడ ఎవరెవరు అవసరం ఉందో క్యాండిడేట్గా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ పార్టీలు ఎవరిని చేర్పించాలా ఎవరిని చేర్పించాలనేటువంటి ఇక్కడ ఉన్న వాళ్ళు నిర్ణయించుకుంటాం సో ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ వీళ్ళేమైనా వాళ్ళని అప్రోచ్ అయినా అది మా దృష్టికి వస్తుంది మా దృష్టికి రాకుండా ఏది జరగదు కాబట్టి దాంట్లో ఎలాంటి వాస్తవం లేదని చెప్పి నేను తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాను